Welcome to Manrobo. రాజ్యాధికార సాధన లక్ష్య సాధనకు శ్రమిస్తున్న బహుజనుల భాగస్వామి గౌడ సమాజం ఐక్యతకు గోపా ముందుండి నడిపించాలని గోపా నాయకులు కోరారు. శనివారం ఉదయం స్థానిక కెమిస్ట్ భవన్లో జరిగిన గోపా జనగామ జిల్లా అధ్యక్షులు మేకపోతుల ఆంజనేయులు గౌడ్ అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న గోపా రాష్ట్ర ఉపాధ్యక్షులు కుర్రెంల యాదగిరి, చక్కిల మధుసూదన్ గౌడ్, వ్యవస్థాపక అధ్యక్షులు కన్న పరశురాములు గౌడ్ ప్రసంగించారు. జిల్లాలో ఇప్పటికే మండల కమిటీలు ఎన్నికలు జరుపుకొని జిల్లా కమిటీని ఎన్నుకోవడం అభినందనీయం అన్నారు. గత రెండు సంవత్సరాల కాలంలో జిల్లా కమిటీ నిర్వహించిన కార్యక్రమాల నివేదికను కార్యదర్శి రాజబోస్ సమర్పించగా సభ్యులు కరతాళ ధ్వనులతో ఆమోదించారు. అనంతరం క్రింది వారితో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు మేకపోతుల ఆంజనేయులు గౌడ్ తిరిగి ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా బైరగోని శ్రీనివాస్, కోశాధికారిగా దూడల రాజసంపత్ గౌడ్ ఎన్నికయ్యారు. పలువురు పూర్వ అధ్యక్షులు, సభ్యులు నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. Ambati Rajaiah, Dudala Ramesh, B Chokkaiah, B Krishnamurthy, B V Vijay Kumar, G Ramakrishna తదితరులు ప్రసంగించారు. గోపా జిల్లా నూతన కార్యవర్గం: అధ్యక్షుడిగా మేకపోతుల ఆంజనేయులు గౌడ్, ప్రధాన కార్యదర్శిగా బైరగోని శ్రీనివాస్ గౌడ్, కోశాధికారిగా దూడల సంపత్ గౌడ్, ఉపాధ్యక్షులుగా గూడ రా రాజబోస్ గౌడ్, మాచర్ల ప్రభాకర్ గౌడ్, బుడిగే కృష్ణమూర్తి గౌడ్, అంబటి రా అంజయ్య గౌడ్, బొబ్బూరి శ్రీ శ్రీకాంత్ గౌడ్, కార్యదర్శులుగా కొయ్యడ శ్రీరామ్ గౌడ్, దూరి ఉపేందర్ గౌడ్, మాచర్ల బాలరాజు గౌడ్, ఓడపల్లి అశోక్ గౌడ్, సహాయ కార్యదర్శులుగా మాచర్ల చంద్రమౌళి గౌడ్, వనమోయిన వెంకన్న గౌడ్, కుర్రమెల్ల మోహన్ గౌడ్, తాళ్లపల్లి బాబు గౌడ్, కుర్ర సురేందర్ గౌడ్, కార్యవర్గ సభ్యులుగా తొలుపునూరి రామచంద్రం గౌడ్, బిక్కి రవీందర్ గౌడ్, తోట మల్లేశం గౌడ్, వెలిశాల రామనరసయ్య గౌడ్, బత్తిని చొక్కయ్య గౌడ్, నర్మేట కృష్ణ గౌడ్, గౌరవ సలహాదారులుగా తీగ సిద్ధమల్లయ్య గౌడ్, అంబటి రాజయ్య గౌడ్, మాచర్ల రాములు గౌడ్, దూడల రమేష్ గౌడ్, వగలబోయిన విజయకుమార్ గౌడ్, మడిపల్లి ఐలయ్య గౌడ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగరాజులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.